నమస్కారం, నా పేరు సాయిబాబా, Royal Traders, విజయవాడ. ప్రస్తుతం ఎక్కువ శాతం మంది బాధపడుతున్న సమస్య మధుమేహం, అంటే షుగర్. ఈ షుగర్కి సంజీవం లాంటి చూర్ణం ఈ Dia Care చూర్ణం. ఇది మొత్తం పన్నెండు రకాల వనమూలికలతో తయారు చేయబడింది. అవి వచ్చేసి శిలాజిత్, అశ్వగంధ, నేలవేము, పొడపత్రి, ఉసిరి, వేప, మెంతి, నేరేడు, కరక్కాయ, తానికాయ, రేవడి, తిప్పతీగ. ఇవి మొత్తం పన్నెండు రకాలు. ఇవన్నీ కూడా సహజ సిద్ధమైన వనమూలికలు కావడం వల్ల ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ Dia Care చూర్ణం షుగర్ వ్యాధిని సహజ సిద్ధంగా తగ్గించడంతో పాటు షుగర్ వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమై ఉంటాయో అన్ని రకాల నరాల బలహీనతలు, బరువు తగ్గటం, నీరసం, రోగ నిరోధక శక్తి తగ్గటం, అతిమూత్రం, కాళ్ళ నొప్పులు మరియు అరికాళ్ళ మంటలను కూడా తగ్గిస్తుంది. షుగర్ వ్యాధితో బాధపడేవారు ఈ Dia Care చూర్ణం వాడండి. ఇతర మందులతో అవసరం లేకుండా జీవితకాలం ఉపశమనం పొందండి. దీని ధర వచ్చేసి రెండు వందల డెబ్భై ఐదు రూపాయలు. కావలసిన వారు ఈ క్రింది నెంబర్కి కాల్ చేయండి. ఎక్కడికైనా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించబడుతుంది. Thank you very much.